హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నా పేరు USHA. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు నేను నిన్నటి వీడియోలో కొన్ని షాపింగ్ చేసామని చెప్పాను కదా, మా అమ్మాయికి లెగ్గిన్స్ అవి తీసుకొచ్చాను కదా. ఇప్పుడు ఇంకా టాప్స్ చూపిద్దామనేసి నేను ఈ చిన్న వీడియో తీస్తున్నాను. ప్లీజ్ క్లిక్ చేసిన వాళ్ళందరూ ఒక్క లైక్ అయితే ఇచ్చి ఛానల్ని పూర్తిగా వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. చూడండి, నేను ఇలా అయితే ఇంకా మీకు డ్రెస్సెస్ చూపిద్దామనేసి ఇక్కడైతే కూర్చుని చూపిస్తున్నానండి. చూడండి, ఎన్ని తీసుకొచ్చాను, ఏమేమి ఎంత రేట్ పడింది అనేసి మీకు చెప్తాను. ఒక్కొక్కటి నేను రేటు లాస్ట్లో చెప్తాను, అంత అమౌంట్ చేసిద్దా లేదా ఈ డ్రెస్సెస్ ఒక్కొక్కటి అనేసి మీరే కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ ఉందనేసి నాకు నచ్చినాయి. మా అమ్మాయికి కాలేజ్ స్టార్ట్ అయింది కదా, ఇంకా డ్రెస్సులన్నీ కొంచెం వాడేసినాయి అయిపోయినాయి అనమాట. ఇంకా కాలేజ్కి వెళ్తుంది కదా ఆ పిల్ల అనేసి, ఫస్ట్ ఇయర్ కదా ఇంటరు, అందుకని కొంచెం మంచి డ్రెస్సులు తీసుకున్నాను నేను అనుకుంటున్నాను. చూద్దాం మీకు నచ్చినాయో లేదో. చూడండి, డ్రెస్సులు ఇలా అయితే కొంచెం లూజ్ అవుతాయిలేండి, కుట్లేయించాలి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్సు, మంచిగా చాలా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. మంచి క్లాస్గా కూడా అనిపించింది. నేను మొత్తం 5 డ్రెస్సులు తీసుకున్నాను, 5 టాప్స్ అనమాట. వీటి మీదకి నిన్న లెగ్గిన్స్ ఇంకా చున్నీలు నిన్న తీసుకొచ్చిన, అది నిన్న పెట్టిన వీడియోలు ఉన్నాయి కదా. ఇవాళ వీడియోలో ఏంటంటే ఓన్లీ టాప్స్ మాత్రమే చూపిస్తున్నాను. అమౌంట్ నేను చెప్తాను ఎంత అయిందో లాస్ట్లో. చూడండి, రెడ్ పైన చిన్న వర్క్ లాగా వచ్చి చిన్న చిన్న అద్దాలు వచ్చినాయి అనమాట, మిర్రర్స్. చాలా బాగుంది. దీని మీదకి వైట్ చున్నీ వైట్ ప్యాంట్ వేస్తే మంచిగా సెట్ అయిపోయిద్ది. బ్లాక్ కూడా వేసుకోవచ్చు, అందుకని 2-3 బ్లాక్ ప్యాంట్లు తీసుకొచ్చాను. చాలా వరకు బ్లాక్ కలిసిద్ది కాబట్టి 2 చున్నీలు ఇంట్లో ఉన్నాయి బ్లాక్వి, సో అవి వాడేసేద్దామనేసి నేను ఆ ప్యాంట్లు మాత్రం బ్లాక్ తీసుకొచ్చాను. ఇది చూడండి, హాఫ్ పట్టు క్లాత్లో పైన చక్కగా వర్క్ వచ్చింది, మెరుస్తూ ఉంది. నైట్ ఏదైనా ఫంక్షన్ అయితే, చిన్న ఫంక్షన్కి ఏదైనా అయితే ఇది సరిపోతుంది అనమాట. దీని మీదకి మెరూన్ ప్యాంటు, లేకపోతే రెడ్ ప్యాంటు రెడ్ చున్నీ ఏదైనా, లేకపోతే బ్లూ ప్యాంటు బ్లాక్ ఏదైనా వేసుకున్నా బాగా సెట్ అయిపోయింది ఈ డ్రెస్ కూడా. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇదైతే అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది. నాకు భలే నచ్చింది ఈ డ్రెస్సు. లైట్ కలర్ అనమాట. ఇది ఆరెంజా గోల్డ్ స్పాటా ఏమంటారో తెలియదు, ఎల్లో కూడా మిక్స్ అయ్యి ఉంది, వైట్ అండ్ ఎల్లో. చూడండి ఎంత బాగుంది కదా, భలే క్లాస్గా ఉంది. ఉన్న వాటిలో ఇది కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రాగా బాగుందని అనిపించింది. ఫస్ట్ నేను సెలెక్ట్ చేసింది ఈ డ్రెస్నే. ముందు తీసి పక్కన పెట్టాను అనమాట, మళ్ళీ ఎవరన్నా తీసుకుంటారేమో అనేసి.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇది డైలీ వేయకుండా ఎప్పుడన్నా ఒకసారి వేద్దామనేసి నేను మా అమ్మాయికి చెప్పాను, కొంచెం దాచమ్మా రోజు వేయొద్దు అనేసి నేను చెప్పాను అనమాట. కాలేజీకి యూనిఫామ్ ఉంది, కానీ స్టార్టింగ్లో అప్పుడే యూనిఫామ్ ఉండదు కదా ఒక 1 మంత్ వరకు, అందుకనేసి నేను ఈ డ్రెస్సులు తీసుకున్నాను. దీని మీద వైట్ చున్నీ, ఇంతకుముందు చూసారు కదా నేను ఫస్ట్ సెలెక్ట్ చేసిన చున్నీ అన్నాను, దాని మీదకి అదే డ్రెస్ మీదకి ఈ చున్నీ అనమాట. చూడండి పైనే ఉంది కదా డ్రెస్, ఆ డ్రెస్ మీదకి ఈ చున్నీ పర్ఫెక్ట్ మ్యాచ్గా ఉంది. ఏ డ్రెస్ బాగుందనేసి మీరు ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేటు ఎంత అని చెప్పలేదు కదా, ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి 230, 230 రూపాయలు పడింది. రేట్ ఎక్కువ అనిపించిందో తక్కువ అనిపించిందో మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా మన వీడియో అయిపోవచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి డ్రెస్సులు, చున్నీస్ కూడా. ఈ డ్రెస్ అయితే ఇంకా బాగా నచ్చింది, పైన వేసుకున్న చున్నీకి మ్యాచింగ్గా ఉన్న డ్రెస్సు. ఇంకంతేనండి, మన వీడియో అయిపోతూ ఉంది. ఏ డ్రెస్ నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను చెప్పాను కదా, ఒక్కొక్క టాపు 230 రూపాయలు పడింది. మనకి దగ్గరలో ఉన్న బట్టల షాపులోకి వెళ్ళి నేను మా పిల్లల కోసం తీసుకొచ్చినాయి అనమాట, కాలేజ్ కోసం. ఇంకంతేనండి, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.